స్వాములందరికీ శుభోదయం. ఇప్పుడు సమయం 5:30 అవుతుంది. అందరికీ జై శ్రీరామ్, జై హనుమాన్. నిన్న రాత్రి 8:30 ఆ టైంకు ఈ ఆలయం గుర్తించడం జరిగింది. ఇక్కడనే అల్పాహారం తయారు చేసుకొని కొంచెం ఛాయ్ తాగి పడుకోవడం జరిగింది. మార్నింగ్ 4 o'clock లేచి మళ్ళీ స్నానాలు చేసి బట్టలు పిండుకొని పూజ చేసుకున్నాం. ఇప్పుడే పూజ పూర్తయింది. ఇప్పుడు మళ్ళీ అయోధ్యకి రెండవ రోజు ప్రయాణం మొదలు పెడుతున్నాం ఇంకొక 10 నిమిషాలల్లో. ఇప్పటివరకు మేము ఒక 400 కిలోమీటర్లు, 420 కిలోమీటర్లు, 430 కిలోమీటర్లు ప్రయాణం చేసినాం మొదటి రోజులో. ఈ రెండో రోజు కూడా ఒక 400 నుండి 500 కిలోమీటర్లు ప్రయాణం చేయాలని చెప్పి అనుకుంటున్నాం. ఇప్పుడు ఇంకా మహారాష్ట్ర బార్డర్లోనే ఉన్నాం. నాకు తెలిసి ఇంకొక 70-80 కిలోమీటర్లు పోతే మహారాష్ట్ర బార్డర్ అయిపోయి మధ్యప్రదేశ్లో ఎంటర్ అవుతాం స్వాములు. మధ్యప్రదేశ్లో ఎంటర్ అవుతాం. మళ్ళీ సేమ్ 11:30 12 గంటల వరకు లంచ్ ప్రిపరేషన్ కొరకు ఆగుతాం. భిక్ష తయారు చేసుకొని తిని మళ్ళీ ఒక 2 అవర్స్ రెస్ట్ తీసుకొని, ఎండ కొట్టకపోతే ప్రయాణం చేస్తాం. కానీ ఎండలు బాగున్నాయి. ఇప్పుడైతే చల్లగానే ఉంది వాతావరణం, మబ్బు కూడా ఉన్నది, చూడాలి. నిన్న కూడా అంతే 10:30 వరకు, మార్నింగ్ 10:30 వరకు మబ్బు ఉంది, చల్లగానే ఉంది. కానీ ఒకటేసారి 11 తర్వాత విపరీతమైన ఎండ స్టార్ట్ అయింది. మళ్ళీ భిక్ష చేసి 4 గంటలకు, ఈవినింగ్ 4 గంటలకు మేము జర్నీ స్టార్ట్ చేసినాం. మేము మరి ఈరోజు ఏమైతే చూడాలి. ఒకవేళ ఇట్లనే చల్లగా ఉంటే కంటిన్యూగా జర్నీ చేస్తాం, లేదు అంటే కంపల్సరీ రెస్ట్ తీసుకొని మళ్ళీ 4:35 వరకు జర్నీ స్టార్ట్ చేస్తాం. నెక్స్ట్ ట్రిప్ ఎక్కడికి అనేది ఇంకా ఏం ఫిక్స్ కాలే. పోయే రూట్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ చూసుకుంటా అంతలో అయితే ఒక రోజు స్టే చేసైనా మంచిదే. అక్కడ ఉన్న ప్రదేశాలు ఒకవేళ మంచి ప్రదేశం అయితే అక్కడ ఉన్న ప్రదేశాలు చూసి మరీ వెళ్తాం స్వాములు.
మీరు ఒకసారి ఈ రోడ్డును గమనించండి. టోటల్ ఎన్హెచ్ రోడ్లు కూడా సీసీ రోడ్లే ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్నీ సీసీ రోడ్లే వేస్తారు, కానీ అంతకు ముందే ఉన్నాయి. ఈ ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఇవి ఎక్కువ నక్సల్ ప్రభావిత ప్రాంతాలు. సో ఈ బాంబులు ఇవన్నీ పెట్టకుండా వాళ్ళు స్టార్టింగ్ నుండి ఎప్పటి నుండో సీసీ రోడ్లకే ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారు. కాబట్టి ఇటు సైడు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఈ మధ్యప్రదేశ్ బార్డర్లలో ఎక్కువ సీసీ రోడ్లే కనబడతాయి మీకు, నేషనల్ హైవేలు కూడా.
సన్ రైజ్ చూడండి, మార్నింగ్ మార్నింగ్ బైక్ రైడ్ చేస్తుంటే సన్ రైజ్లో చాలా అంటే చాలా బాగుంది. మళ్ళీ సీసీ రోడ్లు ఈ కర్వ్స్ మీద సూపర్ అంటే సూపర్ ఉంది స్వాములు. టోటల్ ఫారెస్ట్ రైడే. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఒక 250 నుండి 300 కిలోమీటర్లు ఈ ఫారెస్ట్లోనే మేము డ్రైవ్ చేసినాం కావచ్చు. ఎక్కువ శాతం ఫారెస్టే ఉంది. మాకు ప్లస్ పాయింట్ ఏంటంటే బైక్కి ఎలాంటి అంతరాయం కలగలేదు, పెట్రోల్ ప్రాబ్లం కూడా రాలేదు.
ఇప్పటి వరకు ఒక 230 కిలోమీటర్ల వరకు వచ్చేసినాం. ఇది మధ్యప్రదేశ్ జబల్పూర్ అని చెప్పి ఒక డిస్టిక్ కిందకి వస్తుంది. ఒక డిస్టిక్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడనే మళ్ళీ హైవే మీదకి వెళ్ళి ఒక సేమ్ ఒక టెంపుల్ కనబడితే ఆగినాం. ఈ ఎండకు ఈ ఉక్కపోతకు తట్టుకోలేక డైరెక్ట్ వచ్చుడితో స్నానం చేసిన. వచ్చుడితో ఈ టెంపుల్లో ఒక బోరింగ్ కనబడ్డది. నీళ్ళు మాత్రం కొంచెం చిలిం చిలిం వస్తున్నా కూడా చల్లగా, ఫ్రిడ్జ్ కంటే ఘోరంగా చల్లగా ఉన్నాయి వాటర్. స్నానం చేసినాకనే కొంచెం ప్రశాంతంగా ఉంది. ఈ టెంపుల్ వచ్చేసి ఇగో ఇట్లుంది స్వామి, మంచిగా ప్రశాంతంగా మర్రి చెట్టు, ఆ టెంపుల్. ఇది ఒక హాల్ లాగా ఉంది దగ్గరనే. ఇగో ఇది హైవే, హైవే పక్క నుండే ఈ జబల్పూర్ ఉంది కదా డిస్టిక్, అక్కడనే మాకు కావాల్సిన కూరగాయలు అవి ఇవి తీసుకున్నాం. ఒకటే కూర క్యాప్సికమ్ టమాటా తీసుకున్నాం. ఇక మనకు ఉన్నాయి 2 బౌళ్ళు. ఇగో ఇది కూడా మర్రి చెట్టే, కానీ ఇది టేక్ చెట్టు అనుకున్నా ఫస్ట్ నేను. చూస్తే మర్రి చెట్టు ఇట్లా హైట్గా పెరిగింది. ఫస్ట్ టైం ఇట్లా మర్రి చెట్టు ఇట్లా చూడడం. ఇది వచ్చేసి ఉసిరి చెట్టు, పనస చెట్టు. ఇది ఒకసారి చూడండి, జీడి మామిడికాయ చెట్టు ఒకటి చూడండి ఒకసారి. జీడి మామిడికాయ కాయలు పైన కనబడుతున్నాయి. కింద కూడా కింద అన్నీ రాలిపోయినాయి, కింద పడిపోయినాయి జీడి మామిడి పళ్ళు. అదే జీడిపప్పు అంటాం కదా అవి. ఇవేమో పనస చెట్టు, పనసకాయలు చూడండి ఒకసారి ఎట్లా కాసిన చెట్టు నిండా అవే ఉన్నాయి. వంట వేసుకొని ఫస్ట్ మేము తీసుకొచ్చుకున్నాం కదా ఇంటి దగ్గర నుండి. ఇక ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక వంట, చిన్న గ్యాస్, క్యాప్సికమ్ అన్నీ కోసి రెడీగా పెట్టేసుకున్నాం. వంట వేసుకుని ఇంత బుక్కెడంతా తిని ఒక 1 అవర్ పడుకుంటే మా తప్ప అసలు తట్టుకోలేకపోతున్నాం. హీటు 10 వరకు బాగానే ఉంది, 10 తర్వాతనే అసలు చుక్కలు చూపెడుతుంది. 10 తర్వాత ఒక 1 అవర్ కూడా నడపడానికి ఛాన్స్ ఇవ్వట్లేదు. కింద కాళ్ళకు వేడి వస్తుంది, తలకి పైన మళ్ళీ బాడీ డిహైడ్రేట్ బాగా అవుతుంది. దాహం అయితే నాకు తెలిసి ఒక 10 నిమిషాలకు ఒక 1 లీటర్ వాటర్ బాటిల్ అయిపోతుంది. ఇక అందుకే 10:30 11 వరకు ఇలాంటి ఏదైనా హైవే మీద టెంపుల్ కానీ లేదంటే పొలాలు కూడా ఇటు సైడ్ బాగానే ఉన్నాయి. మహారాష్ట్రని చాలా ఇబ్బంది పెట్టింది, కానీ మధ్యప్రదేశ్లో పొలాలు ఉన్నాయి, పొలాల దగ్గర వాటర్ కూడా పోస్తున్నాయి, ఆ సోర్స్ ఉంది. కాకపోతే మనకు అదృష్టం కొద్ది టెంపులే ఉంది కాబట్టి ఇక్కడ చేసుకున్నామంటే ఇక్కడ స్నానం చేసుకుని ఈవినింగ్ పూజ కూడా ఇక్కడనే చేసుకుని మళ్ళీ స్టార్ట్ అవ్వచ్చు, ఆ ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ కొంచెం పడుకోవచ్చు. తిని ఒక 2 అవర్స్ రెస్ట్ చేసుకుని మళ్ళీ 4, 4:30 వరకు లేచి స్నానం చేసి పూజ చేసుకుని మళ్ళీ ఇక్కడ నుండి బయలుదేరుతాం. మళ్ళీ అప్రాక్స్ ఒక 200 to 230 kilometres వెళ్తే ఈ రోజుకి సెకండ్ డే మా ట్రిప్ పూర్తవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇంకా సాయంత్రం వీడియో కూడా మీకు చూపిస్తాను. Thank you. So మా కొరకే పడ్డట్టుంది, చల్లగా ఉన్నది డ్రైవ్ చేస్తుంటే. ఒక 5 మినిట్స్ పడింది వర్షం, అంతే, కూల్ అయిపోయింది.
ప్రజెంట్ నాగపూర్ దగ్గరలో ఉన్నాం. నాగపూర్ ఇంకొక 70 కిలోమీటర్స్.
7:30 8 వరకు ఎంత దూరం వెళ్తే అంత దూరం వెళ్ళి ఏదైనా టెంపుల్ చూసుకొని ఈ రోజుతోటి ప్రయాణం క్లోజ్ చేస్తాం. ఓకేనా స్వాములు? Thank you. మళ్ళీ రేపు కలుద్దాం. జై హనుమాన్.